మేము మీ నాన్నస్తున్నాడు.
రేయ్
ఓయ్ అమ్మో, యాడ్ నుంచి తీసుకొస్తున్నా? ఏంటదే?
Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈ ఎండలకి ఈ ఉబ్బకి బా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే ఇదిగోండి ఇలా ఉన్నాం. అందరు మొహాలు చూపి
క్యూ క్యూ.
ఎండకి వాడిపోయి కమిలిపోయి కందిపోయి వాడిపోయి ఉన్నాం.
ఎండిపోయి పుచ్చిపోయి.
ఇప్పుడైతే మన చెట్టుకున్న టెంకాయలు, ముదురు టెంకాయలు, లేత టెంకాయలు అన్నీ కోసేస్తున్నాం. కింద నుంచి చెట్టు ఎక్కలేను కాబట్టి నిచ్చెన తెచ్చుకున్నాం.
డాడీ కావాలి.
ఆ, ఆ.
కింద నుంచి నిచ్చెనేసి ఇప్పుడు ఆ ముదుట్లోకి వెళ్ళి కాయలు కొయ్యాలి.
కోస్తావా?
కొన్ని కాయలు ఎండి పడుతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు కోసేవాడిని కాదు కాదు పిల్లలు కూడా తాగుతూ ఉంటున్నారు. దాని తగ్గట్టు ఆ చెట్టు కింద ఆడుకుంటున్నారు పిల్లలు, అటు తిరుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు కాయలు పడుతున్నాయి, ఎండిపోయిన కాయలు.
మొత్తం ఐదు కాయలు ఎన్ని కాయలు పడ్డాయి.
గబక్కన తల మీద పడతాయని చెప్పి ముందుగా ఎక్కేస్తున్నా.
డాడీ డాడీ ఒక కాయ ఈడ ఎంత పెద్దది ఉంది కాయ. అది వాళ్ళ ఆడుంది ఒక కాయ, బుడ్డి బుడ్డి కాయ.
అది నీళ్ళ టెంకాయ, అది నీళ్ళ టెంకాయ.
మళ్ళీ పచ్చికాయలు కూడా ఉన్నాయి.
ఎట్ట దీన్ని ఇటు నుంచే పైకి పోద్దా అటు నుంచే?
ఎటు నుంచి అయినా ఎక్కొచ్చులే. పట్టుకునేది ఏం కూడా
సరిపోయింది కరెక్ట్.
బావా, పొడుగు సరిపోద్దా?
సరిపోయింది.
డాడీ పట్టుకోవాలి డాడీ.
మాడు కొమ్మలు పట్టుకోవాలి డాడీ.
ఆడెట్టా ఆడ చేస్తా, మట్టలు బాగాలేవు ఆడ.
డాడీ ఇటు పక్క, డాడీ ఇటు పక్క మట్ట బాగుంది,
దానిపైన ఎక్కించకూడదు.
కదలకుండా చూసుకోతాను. ఇక్కడ ఇక్కడ నొక్కు పెట్టుకో, నొక్కు
పట్టుకోవాలా?
నేను పట్టుకున్నా.
పెట్టుకో ఇక్కడ.
ఆ, నేనే పట్టుకుంటా ఎక్కేటప్పుడు.
నేను పట్టుకుంటా.
కత్తి.
కత్తి అవసరం లేదు.
బావా దాని మీద ఎక్కువగా కూర్చోమాక, వస్తుంది బాగా.
మా తీసుకో.
ఫ్రెండ్స్, మ్యాక్సిమం నా వల్ల వరకు తీశాను. చెట్టు అటు వాలు ఉంది, అందువల్ల ఏంటంటే అటు పక్క వెళ్ళలేకపోతున్నాం. అసలు గజ్జి గజ్జిగా ఉంది చుట్టూ లోపల. తీసుకో వీలు ఎక్కడంటే అక్కడ. ఫ్రెష్ అయిపోయి మళ్ళీ వస్తా. అబ్బా, fresh Ganga water friends, drinking
కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు.
అమ్మో నిండిపోతుంది daddy.
Ganga drinking water. ఇది నిండిపోయిందా? బా చూసారా?
ఎవరు ఎవరు అదృష్టం ఇది.
ఓ నాయనా ఎవరికది?
అమ్మాయి తాగనే తాగు, నువ్వే తాగు, మళ్ళీ తాగుతావు.
ఎవరిని నేను ఇప్పుడు తాగను, పిల్లలు పిల్లలు తాగాల.
తాగు మళ్ళీ ఇంకా ఉన్నాయి కదా లేతకాయలు. పిల్లలు తాగారు ఆల్రెడీ, తాగి కొబ్బరి తింటున్నారు.
సరే తాగు, ఇదో ఎవరికిస్తా, తాగు, ఇంకో గ్లాస్ తాగు.
తిని తిని తాగి, నేను తాగు, నేను తాగు.
చెట్టు మీద ఎక్కి తనగలాడు పట్టిరా. ఆహా తాగు, నేను తాగుతా.
బాగున్నాయి, తీగ ఉన్నాయి, తాగు తాగి తాగి, నేను తాగి తాగు.
చెప్పిన మాట విను.
తాగు డాడీ.
ఉన్నాయిలే కానీ కాయలు తాగు తాగు. తాగారులే పిల్లలు, తాగారు, నువ్వు తాగు. తాగు తాగు.
బంద్.
వాళ్ళు తాగి ఆల్రెడీ అదో కొబ్బరి తింటా. తాగు తాగు తాగు.
రాముగాడు కూడా కొబ్బరి తింటున్నాడు.
ఒక సెలైన్ బాటిల్ ఎక్కినంత శక్తి తెలుసా? అబ్బా ఫ్రెండ్స్, పైకి ఎక్కి దిగే లోపల కాళ్ళల్లో వణుకొచ్చింది ఫ్రెండ్స్.
ఎట్టున్నాయమ్మా?
కొబ్బరి రాముగాడు తింటున్నాడంట.
తినే
కొబ్బరి బాలు కొట్టుకొని వస్తా.
వాడు చూడు
ఏడే ఎటు పోయాడు?
అది మాటలే.
ఒరే రే రే ఒరే రాము, ఏందడా ఎగిరింది?
ఆడ తిన్నాడు కొబ్బరి.
వస్తున్నాడు అనగానే చింగి చిక్కి చింగి చిక్కి చింగి చిక్కి. చిచ్చి పెద్దోళ్ళు ఉన్నారే, చెప్పిన మాట అసలు వినరు అంటున్నాడు.
వాసన చూస్తున్నాడు.
తిను తిను తిను, పోతిను పోతినరా పోతిను.
తిందాం అనుకుంటున్నాడు, మళ్ళీ తినబుద్ధి కావట్లేదు.
పోమ్మా, మీరు కూడా చెరుకు కాయ తప్పుకోండి. లేతకాయలు కొబ్బరి అయిపోతే చూడరా మళ్ళీ ఏందో
డాడీ చూడు,
ఏంది?
ఈయన చూడు ఒకసారి కింద. ఓరి నాయన చూడు,
అబ్బా లేత కొబ్బరి, లేత కొబ్బరి. తిను తిను.
నీకే.
ఏ నేను తిన్నా, నువ్వు తిను.
ఆ నీకే, నేను తినేసాం.
నేను మళ్ళీ తింటా, మీరు తినండి. నేను తింటలేరా మళ్ళీ?
తిండాడే
తినండి.
కుకేస్తాడేమో చూడు, చూస్తున్నాడు చూస్తున్నాడు చూడు.
వాడు చూడు చూడు,
ఇచ్చేసాడు, ఇచ్చేసాం ఇచ్చేసాం. కళ్ళు పెట్టి చూడు బాగా.
ఏ రామగడే
ఇదిగో ఇదిగో
ఇదిగో ఈడ
వాడికి ఒక చిప్పలో తీసి
ఆడు పెట్టా, నాకి వదిలేశాడు.
తింటలే అయితే కొబ్బరి.
చేయి చూడు అటు పెట్టాడు.
గట్టిగా ఉంటే తినట్లా.
అదిగో
నాకి ఆడ పెట్టేశాడు.
నువ్వు తనుజ నీకిస్తుందని ఏడుస్తున్నాడు. అదిగో
ఇంత పలకన పో అంటున్నాడు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు మీ దగ్గర ఆ కొబ్బరి నీళ్ళలోనే మరి కొబ్బరి వేసుకొని, కొబ్బరి నీళ్ళల్లోనే మళ్ళీ కొబ్బరి వేసుకొని
టెంకాయ నీళ్ళలోనే కొబ్బరి.
అలా తాగుతాను అనమాట నేను. నాకు అలా తాగడం ఇష్టం.
ఇదిగో ఐస్ క్రీమ్ పుట్టు పుట్టు.
నాది అయిపోయింది తినేసి.
చింటంకాయలు తినేసి, పెద్ద టెంకాయలు తినేసి రెడీగా ఉంది వెనక. చింటంకాయలు లేదమ్మా.
చిన్నగా
బా
కొబ్బరి వస్తుందా?
కొబ్బరి తిన్న తర్వాత కొద్దిగా బియ్యం తినండి.
మేము తినేసాం కొబ్బరి.
ఎందుకు తినాలి బావా బియ్యం?
ఏమో మా అమ్మ అయిపోయింది, మీకు చెప్తాను నేను.
బలం వచ్చిద్దా?
డాడీ ఇది కనిపిస్తుందా?
నిహారిక ఇదిగోండి కొబ్బరి తీసుకుని తింటా ఉంది. టెంకాయ నీళ్ళు లాగేసి.
తనుజ నాది ముదురుది. తనుజ
టైం అయితే కరెక్ట్గా ఇంకా ఐదు నిమిషాలు తక్కువ ఆరుకి.
డాడీ నాది ముదురుది
అమ్మా ఏం ముదురురా?
కొబ్బరి
ఏదే చూపి
మామూలు ముదురు కాదు, అదిగో
ముదురి.
చూపిత్రా
అంత ముదిరైతే తింటున్నావు నువ్వు, కొద్దిగా బియ్యం తిన్నావు సరే తిన్న తర్వాత.
చూపించినా కదా ఆపిల్ అడిగింది. ముదురంటే ముదురు కాదు, ఒక రకమైంది.
మరీ మరీ ముదురు కాదులే, అక్క కూడా పెట్టు కొద్దిగా.
నాకేమంటే ఇవ్వలేదు రేడు అమ్మ.
సరే సరే నాకు ఇస్తావా అది చెప్పా?
ఉంటుంది
ఇది తీసుకోలేదు, తీసుకుంటావా?
తీసుకుంటా.
లేదంటే ఇది కూడా అదే ముదిరిదే.
అంతే లేదు కూడా లేకపోతే తినలేం కదా. ఫ్రెండ్స్, ఈరోజు మా వ్లాగ్ అయితే కాయలన్నీ వచ్చేసి ఒక నలభై యాభై కాయలు ఉంటాయా చూపిద్దాం, చూపిస్తానండి ఎన్ని కాయలు కోసాను.
నలభై యాభై ఆడ కొడవలు ఉంది, జాగ్రత్త.
ఇదండి ఫ్రెండ్స్, ఏ కాయలు అన్నీ మచ్చలు మచ్చలుగా ఉన్నాయి. ముదిరి అన్నీ ముదిరి కొంచెం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకా మంచి వ్లాగ్తో, ఇంకా మంచి కుకింగ్ వీడియోతో, ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, Bye friends.
Bye friends, bye friends. ముదురుకాయ.
నువ్వే ముదిరికాయ అంట.
ముదిరికాయ అతనే తానే తీసుకొని ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అమ్మని తిడతా ఉంది.